ఆరు బల విభాగంలో డ్రాలో ఆరో జతగా VMR BULLS వల్లభనేని మోహన్ రావు గారి గిట్ట కుడివైపు, ఎడమవైపు ఏర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి మొదటి రౌండ్లో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ టౌన్, ఎన్టీఆర్ జిల్లా కమాండ్. ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. కర్ణాటకలో ఒక చేతితో ఉపయోగించాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక!
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నది. రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ టౌన్, ఎన్టీఆర్ జిల్లా వారి గిత్త కుడివైపు, ఎడమవైపు ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు వారు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క చేతితో ఉపయోగించాలని క్రమశిక్షణ పాటించాలి.
అది
పక్కన పక్కన
దాన్ని కొట్టలా, దీన్ని కొడతారు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలా ఉన్నాయి.
దీన్ని కొడితే
వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ టౌన్, కమెంట్స్ సరిపడి సినిమా ఒక్కటే క్రమశిక్షణ పాటించాలి. మరి టీం సభ్యులు క్రమశిక్షణ పాటించాలి. కర్రతో పొడవరాదు, చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. క్రమశిక్షణ పాటించాలి. మరి
దీన్ని దెబ్బ ఇట్లా దాన్ని వేస్తారు కానీ చూసుకో, గమనించుకో నువ్వు. దాన్ని కొడతారు కానీ దీన్ని కొట్టలా.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నది. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వాటి
వల్లభనేని మోహన్ రావు గారు, ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఏకా!
ఎక్కువ నారాయణ ఎక్కువ.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. ఆరవ రౌండ్ లో రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ టౌన్, వారి గిత్త కుడివైపు, ఎడమవైపు ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. బయలుదేరి రావాలండి. ఏడో జత వారు రావాలి. రెడీకొచ్చి కాడి కట్టుకోవాలి. మరి ఆలస్యం చేయరాదు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నది. రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కేకా!
కొడితే దీన్ని కూడా నెట్టేసింది.
ఆహా! కేకా! లైన్ పూర్తిగా టచ్ రావాలి.
వచ్చేటప్పుడు చూడు తెలిసింది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నది. రెండవ స్థానానికి ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ టౌన్, కమాండ్స్ ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
దీని మీద కొంచెం
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ లో రెండవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. VMR BULLS వల్లభనేని మోహన్ రావు గారు అండ్ కమాండ్స్ ఎదురుపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు.
కేవో కేక.
కాదు, సమానంగా కొంచెం ఒక నూరు దానికే ఉంది,
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
దానికే ఉంది. చూసుకోండి మీరు. జరిగేటప్పుడు అటు జరిగిపోయి
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ టౌన్ అండ్ కమైన్స్, ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి అండ్ కమైన్స్ సరిపడి కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నది. రెండవ స్థానానికి రెండవ స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఆహా, ఒక్క చేయి ఉపయోగించాలని క్రమశిక్షణ పాటించాలి. మరి
దొంగ మీద పుట్టింది, దాని మీద పుట్టింది. అయినా కానీ వేస్తుంది అదే వస్తుంది.
ఒక్క చేయి ఉపయోగించాలి, క్రమశిక్షణ పాటించాలి. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రావాలి ఏడో జత వారు కారు కట్టుకోవాలి వచ్చి.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి ఒక ఇరవై నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
ఒక చేతితో కన్నాకోళ్ళని,
సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషములు ఉన్నది. క్రమశిక్షణ పాటించాలి టీం సభ్యులు. లైన్ పూర్తిగా టచ్ కావాలి. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నవి.
ఒక చేతితో చెన్నాకొల్లు ఉపయోగించాలి.
రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల పదహైదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల పదహైదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. లైన్ చూసుకోవాలి. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో రెండు వందల పదహైదు అడుగులు లాగితే ఈ రౌండ్ లో రెండు వందల పదహైదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఒక్క నిమిషమే ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. క్రమశిక్షణ పాటించాలి బాబు.
ఒక చేతితో ఉపయోగించాలి, పదే పదే చెప్పించుకోవద్దు.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
క్రమశిక్షణ పాటించాలి.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి. ఒక చేతితో ఒక చేతితో సమయం పూర్తయినది.